ఈ గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా వీటికి కొనేటప్పుడు కానీ?
గవర్నమెంట్ ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది, ఇలా వల్ల కాదు ఇంత కాదు వల్ల సాయం చేయలేదు మనకి.
గత ప్రభుత్వం ఇచ్చిందా టీడీపీ కానీ?
గత ప్రభుత్వం అయితే ఫిషర్మెన్కి బోట్లనికి ఇయ్యానికి ఇచ్చింది.
మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి, ఎవరొస్తే బాగుండు, మన చేతిలో ఏం లేదు కదా, దేవుడి చిత్తం అది.
అంటే గత ప్రభుత్వం వస్తే బాగుంటుందా, ఇప్పుడున్న ప్రభుత్వం ఉంటేనే బాగుంటుంది అంటారా?
ఏమో ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా ఇస్తాను ఇస్తానని ఇప్పుడు వరకు అన్నాడే, మొన్న పేర్లే రాయించుకున్నాడే, మరి ఎలక్షన్లు పడిపోయి ఓకే చేయలేదు.
అదే
ఇస్తా అన్నీ బాగా జరిగి ఇప్పుడు ఈ ప్రభుత్వం.
రైట్. అంటే మారితే బాగుంటుంది అనుకుంటున్నారా?
మారితే బాగాలని అనుకోండి, మన ఒక్కరితో కదా జనం అంతా ఉండాలనుకోవాలి కదా.
అదే మీ ఆలోచన చెప్పండి. అందరూ
మా ఆలోచన అయితే మారితే మళ్ళీ మా ఫిషర్మెన్ బాగుంటుంది.
బాగుంటుంది అని ఏదో ఒకటి లబ్ధి చేరుకుంటుంది.
ఇలా బోట్లు అనగా అయిపోయినా డ్యామేజ్ వెళ్ళిపోయినా ఇస్తాను. ఫిషర్మెన్కి ఎప్పుడు తెలుగుదేశం బాగుంటుంది.
తెలుగుదేశం బాగుంటుంది. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు pithapuram,
పవన్ గారు చేస్తే మనం ఓటేస్తాం, వేస్తాం.
వేస్తారా? బాగుంటుందా మరి?
అలీలు ఓటే కదా, ఇద్దరు అది బాగుంటుంది, గెలిపిస్తాం.
ఇద్దరు కలిశారు. ఒకసారి గెలుస్తారా మరి? గెలిపిస్తారా? మంచి చేస్తాడా మరి మీకు గెలిపించి వచ్చినా?
ఏమో మా వంతు మనం కష్టపడతాం, తర్వాత ఆయన చూసుకోవాలి.
తెలుసా ఆయన ఏమన్నా మంచి పనులు చేస్తాడని?
ఏం మంచి పని మనకి ఇప్పుడు చేతిలోనూ అదిగా ఇప్పుడు నేను సరంగను 5 ఉంటాలి, నేను చూస్తే నాతో ఉంటాను, నేను చూడకపోతే ఉండరు కదా.
అది ఒకసారి చూడాలంటారు.
ఇప్పుడు మనిషి అనేది ఒకసారి చూస్తే వాడితే తెలుస్తుంది.
ఏం చేస్తాడు
ఇంకా సుమారు ఇంక 20 రోజుల కల్లా టేకు పెడతారు. టేకు వచ్చి 2 నెలలు మేము ఇంటికాడ ఉండాలి. 2 నెలలకి వచ్చి వీళ్ళు 10,000 వేస్తున్నారు ఈ ప్రభుత్వం. ఈ 10,000 మాకి చాలా కిట్టట్లేదు సార్. ఏంటంటే ప్రతి ఒక్కరు ఏదైనా కష్టం వచ్చిందంటే ప్రతి ఒక్క ప్రభుత్వం వేస్తుంది. మా మత్స్యకారులు అంటే సరిగా ఎవరు పట్టించుకోరు. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఏ పథకం కూడా మాకు రాలేదండి.
ఈ ప్రభుత్వం?
ఈ వైసీపీ ప్రభుత్వం ఏ పథకం కూడా మాకు అర్తించలేదు.
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం.
ఓన్లీ ప్రెసిడెంట్ డబ్బులు పడుతున్నాయి, అవి కూడా చాలా మందికి సరి పట్టలేదు కూడా. దీని గురించి కూడా వెళ్ళి అడిగితే ఏదో లావాదేవీలు అవి చెప్తా ఉంటారు. ఇప్పుడైతే మేమైతే ఏం పట్టించుకోం కానీ సార్, ఈ గుట్ట ఉంది కదా, ఇది కూడా సరి ప్లానింగ్ లో కట్టలేదండి.
అవునండి, అవును.
ఇప్పుడు మాకు ఏదన్నా కొంచెం అలలు ఎక్కువగా వస్తే మా తర ఇరిగేసి మా బోట్లు ప్రమాదానికి గురైపోతున్నాయి.
అవునండి, ఆల్రెడీ విరిగిపోయినాయి, అక్కడ పడిపోయినాయి. అవును.
చూస్తే వచ్చి మాకి సుమారు 5 లక్షల నుంచి 20 లక్షల లోపల బోట్లు ఉంటాయి.
ఒక బోటు
ఒక బోటు ఖరీదు వచ్చి ఏ ప్రమాదం జరిగినా
అంటే సంవత్సరం 2-3 సంవత్సరాలు సంపాదించింది ఒకసారి వెళ్ళిపోద్ది.
ఏంటంటే మా కష్టపడిందంతా సముద్రంలో పెడతాం సార్. ఆ పట్టేటప్పుడు మాకు ఏ నష్టం జరిగినా సరే ప్రభుత్వం వెంటనే ఎక్స్పెక్ట్ చేయాలి. ఇప్పుడు ఏం జరిగినాక మాకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇంకోటి వచ్చి వైసీపీ వైఎస్ఆర్ పరిపాలనలో గొట్టు పడేస్తారు. అది కూడా ఇప్పుడు మొత్తం పోయి మా ప్రాంతం అంతా ఒక అర కిలోమీటర్ లోపల సముద్రంలో పోయింది సార్. ఇప్పుడు కూడా దాన్ని ఎవరు పట్టించుకుని నాది కూడా ఎవరు లేరు సార్. ఈ నష్టం ఎవరు వచ్చినా సరే మా ఉప్పాడ తీరానికి ఆ గొట్టు అనేది బలంగా పడాలి సార్. అది పడకలేదంటే మా ఉప్పాడ తీరం అంతా సముద్రంలో కలిసిపోతుంది సార్. ఏంటంటే ఎవరి జీవనం ఎవరు బతికే బతికి వాళ్ళు బతుకుతారు. మేము మా ఉప్పాడిని కాపాడడానికి ఎవరు రాలేదు సార్.
సరే, మరి ఇక్కడ వచ్చే ప్రభుత్వం అన్నా చేస్తుందని నమ్మకం ఏమైనా ఉందా ఇంకో గవర్నమెంట్ మారితే?
ఖచ్చితంగా సార్. ఈసారి పవన్ కళ్యాణ్ వస్తే మటుకి ఆయన సొంత డబ్బే చాలా మంది పెట్టాడు సార్. ఈసారి ఆయన ఖచ్చితంగా వస్తే మటుకి మా ఉప్పాడ తీరానికి మంచిగా బలంగా గొట్టు పడితే మటుకి మాకు చాలా సంతోషంగా ఉంటది. ఈసారి వర్మ గారు చేసినా చేయకపోయినా ఎప్పుడు మాకు అందుబాటులో ఉండేవారు సార్. ఈ ప్రభుత్వం వైసీపీ వచ్చిన కాడి నుంచి ఏ నాయకుడు కూడా ఎవరు వచ్చి పట్టించుకోలేదు సార్. చాలా ఇబ్బంది అయిపోయింది సార్. ఈ గొట్టు కూడా ఎప్పటికైతే పూర్తిగా తెలియదు. మొత్తం ఊరంతా సముద్రానికి గురైపోతుంది సార్. ఇప్పటికే సరి లెక్కేసుకుంటే ఒక అర కిలోమీటర్ సముద్రంలోకి.
ఎంతమంది ఉంటారు ఉప్పాడలో మత్స్యకారులు అసలు?
మత్స్యకారులు వచ్చి మా ఉప్పాడ ప్రాంతానికి 2 పంచాయతీలు సార్. ఒక్కో పంచాయతీకి వచ్చి 15,000 ఓటింగ్ పైన ఉంటుంది.
ఒక్కొక్క పంచాయతీ
ఒక్కో పంచాయతీ, ఇంకొక పంచాయతీకి వచ్చి 7,000 ఓటింగ్ ఉంటుంది సార్.
అంటే 25,000 దాకా ఉంటారు.
మొత్తం మా ఉప్పాడ తీరం సుమారు 9 గ్రాముల పైన ఉంటాయి.
20, 23, 25.
ఇంత మత్స్యకారు ఉన్న కుటుంబంలో ఎవరు కూడా ఏం జరిగినా పట్టించుకోరు. మా బతుకేది మేమే బతకాలి.
ఇవి ఎక్కడ అమ్ముతారా లేక ఎవరు వచ్చి ఎక్స్పోర్ట్ తీసుకెళ్తారా చేపలు?
లేదు లేదు, ఇక్కడే.
ఏది ఏది ఏది?
లేదు లేదు లేదు,
నెక్స్ట్ ఏంటంటే సరే ఎవరు వచ్చినా సరే గొట్టిని మాకు బలంగా ఉంటే మా ఉప్పాడ తీరం బాగుంటుంది సార్.
తీరం అంటే మీరు బలంగా ఇక్కడ నిలబడగలుగుతారు ఉండటానికి.
ఇప్పటికే చాలా వరకు ఊరు లోపల పోయారు సార్.
ప్రతి సంవత్సరం వచ్చి కొట్టుకుపోతాం, కోత గురవుతాం జరుగుతూ ఉంటారు.
సుమారు ఒక అర కిలోమీటర్ లోపల సముద్రంలో ఉంటుంది సార్. మీరు ఉప్పు నుంచి మరి చూసారు కదా, ఆ ఇల్లు కూడా ఇప్పుడు లోపల పోయింది సార్.
అది కూడా వెళ్ళిపోయింది.
ఖచ్చితంగా మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి చూడండి, ఆ ఇల్లు కూడా ఉండదు.
కొట్టేసి కొట్టుపోయింది కదా.
ఏ ప్రభుత్వం వచ్చినా
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీరు వచ్చారు కదా, ఇప్పుడు మళ్ళీ వెళ్తారా లోపలికి?
లేదు, ఎలా
ఈ వాళ్ళకి ఏట ముగింపు సార్. మళ్ళీ రేపు పొద్దుట 4
రోజుకి ఎన్నిసార్లు వెళ్ళి వస్తారు లోపలికి?
ఒకటే
ఒక ట్రిప్, పొద్దున్నే వెళ్తాం, సాయంత్రం రావటం అంతే.
సాయంత్రం రావడం అంతే.
ఒకసారి చేపలు పడిపోతే వెయిట్ చేస్తారా అక్కడే?
ఉండాలి సార్.
ఉంటాం.
అక్కడే ఉండి చూసుకుని రావడం.
మాకు పట్టుకెళ్ళి కూడా తిరిగి వస్తలే మేము.
2 రోజులు పడుతుంది, ఓ రోజు పడుతుంది, 3 రోజులు పడుతుంది, అక్కడ ఉండిపోవడం ఉంటుంది. అలాగా అవి ఏమైనా పడితే రావడం, లేకపోతే అక్కడ ఉండిపోవడమే.
ఓకే. ఇంకా అంటే మీరు కంపల్సరీ ఇంతమంది ఉన్నారు కాబట్టి కనీసం కూలన్నా రావాలి.
అంతే.
సో దానికోసం ఎంతో కొంత కష్టపడి తీసుకొచ్చుకుంటారు.
లేకపోతే హైలెప్లు ఎక్కువ అయిపోవడం జరగడం ఉంటుంది అనమాట. 70,000 1,00,000 ఇలా పెరిగిపోతూ ఉంటుంది హైలెప్పుల వల్ల.
అవును,
మన సముద్రంలో రావాలా.
మొత్తానికైతే ఏదో నడుస్తుంది అంతేగాని అంత శుభ్రంగా అయితే ఏం లేదు ఇప్పటికీ కూడా. ఇంకా
సముద్రంలోకి వెళ్ళడం పడ్డం పడదని మా అదృష్టం పెట్టి ఉంటుంది. పడ్డం పడకపోవడం అనేది మా అదృష్టం పెట్టి ఉంటుంది సార్. గంగాధర పెట్టి పెట్టి ఖచ్చితంగా మాకు పడతాయని గ్యారెంటీ ఉంటుంది సార్.
చెప్పరం
కానీ డీజిల్ అయితే మేము సుమారు 20,000 రూపాయలు డీజిల్ పెట్టుకెళ్ళాలి.
30, 20.
నెక్స్ట్ మన pithapuram నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ నిలబడుతున్నారు కదా సార్. ఆయన గెలిచి ఉంటే ఖచ్చితంగా 100కి 100% గెలిచేస్తారు సార్.
ఆయన సీఎం లెవెల్లో నిలబడ్డ మనిషి కాబట్టి ఖచ్చితంగా గెలిచి ఉంటే మేము గెలిపించుంటాం సార్. ఆయన గెలిచిన తర్వాత మా ఉప్పాడ అభివృద్ధి అవుతుంది.
మరి వైసీపీ వాళ్ళు కూడా చాలా డబ్బులు ఇస్తామంటున్నారు, బండి ఇస్తామంటున్నారు, అయ్యి ఇస్తామంటున్నారు, ఇంటికి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీ అవుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఇంత ఇలా ఈ టైంలో కూడా గెలుస్తారంటారు, మరి అంత డబ్బులు ఇచ్చినప్పుడు ఓట్లు వేస్తారంటారు జనాలు?
ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ గెలిచింది, మనం రేట్లు చూస్తున్నాం. మా డీజిల్ వచ్చి 80 రూపాయలు చిల్లర ఉండేది, ఇప్పుడు 100 పైన అయిపోయింది. దీని గురించి ఎవరు పట్టించుకోరు. మన ఇంటి పనులన్నీ మన బోల్శాలి ప్రతిదీ కూడా పెరిగిపోతున్నాయి. ప్రతిదీ పెరిగిపోయి సార్. ఇప్పుడు దా చూసాం కదా, ఈసారి ఇంకెలాగా జనం మోసపోతారు. ఇప్పుడు ఆయన కూడా ఎంతో కొన్ని కోట్లు ప్రజల కోసం పెడుతున్నాడు. అటువంటి వ్యక్తి వచ్చాడని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. గెలిచి తను అభివృద్ధి చేద్దామని మాకైతే నమ్మకం ఉంది.